Hi friends, welcome to TFC media planet leaf. మన isro చేపట్టిన ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ చంద్రయాన్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మిషన్ వల్ల ఇప్పటి వరకు ప్రపంచానికి తెలియని ఎన్నో చందమామ రహస్యాలను మనం కనిపెట్టడం జరిగింది. అయితే పోయిన సంవత్సరం మన వారు ప్రయోగించిన చంద్రయాన్ 3 ఓ అద్భుత ప్రయోగం అని ఇప్పుడు ప్రపంచం మొత్తం పొగుడుతోంది. ఆ అద్భుతం వల్ల ప్రపంచ అంతరిక్ష పరిశోధనలో ఓ భారీ మార్పుని చూడబోతున్నామని కూడా అంటోంది. అందుకు కారణం చంద్రయాన్ 3లో తాజాగా బయటపడ్డ ఓ రహస్యం. ఈ మాటలు వినగానే చంద్రయాన్ 3 నుంచి బయటపడ్డ ఆ రహస్యం ఏమిటి, దానివల్ల ప్రపంచ అంతరిక్ష గతి ఎలా మారనుంది, ఇంతకీ మన isro ఆ ఘనతను ఎలా సాధించింది వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సైకిళ్లపై, ఎడ్లబళ్లపై రాకెట్లు మోసుకు వెళ్లి ప్రయోగాలు మొదలుపెట్టిన స్థాయి నుంచి నేడు ప్రపంచం మొత్తం మనవైపే ఆసక్తిగా చూసే స్థాయికి isro ఎదిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకు కారణం మన శాస్త్రవేత్తల కృషి, పట్టుదలతో పాటు వారు చేసిన ప్రయోగాలు, వాటిలో అత్యధిక శాతం సక్సెస్ రేట్ ఉండటం. అది కూడా అత్యంత తక్కువ ఖర్చులోనే ఈ విజయాలు సాధించడంతో తక్కిన ప్రపంచం ఎప్పటికప్పుడు షాక్ అవుతూనే ఉంది. ఇలా మన isro చేసిన ప్రయోగాలలో చంద్రయాన్ ఒకటి. చంద్రయాన్ 1 విజయం సాధించడం, అది ఇప్పటి వరకు nasa కూడా కనిపెట్టలేని విషయాలను కనిపెట్టి ప్రపంచానికి చెప్పడం జరిగింది. అయితే అనుకోని విధంగా చంద్రయాన్ 2 సగం విఫలమైన విషయం మనందరికీ తెలిసిందే. కానీ చంద్రయాన్ 3తో మళ్లీ మన isro బౌన్స్ బ్యాక్ అయ్యి ఇప్పటి వరకు ఎవరూ చేరుకోని చోట ఓ రోవర్ని దింపడం జరిగింది. ఆ విధంగా గత ఏడాది చంద్రుడిపై అత్యంత కఠినమైన చోటుగా పేర్కొనబడే దక్షిణ ధ్రువంలో మన రోవర్ని విజయవంతంగా దింపి ఎన్నో విషయాలపై ప్రయోగాలు చేయడం జరిగింది. సాధారణంగా ఇతర దేశస్థులు చిన్న విషయాన్ని కొత్తగా కనిపెట్టినా దాని గురించి భారీ ప్రచారం చేసుకుని తెగ గొప్పలు చెప్పేసుకుంటుంటారు. అయితే చంద్రయాన్ 3తో మనవారు ప్రపంచగతిని మార్చబోయే కొత్త విషయాన్ని కనిపెట్టినా అదో సాధారణ విషయంగా భావించి మౌనంగా ఉండిపోయారు. కానీ నేడు ఆ విషయం అమెరికాలో బయటపడి ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచేసింది. అంతరిక్ష పరిశోధనలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఉండే ఖగోళ శాస్త్రవేత్తలందరూ తప్పకుండా చదివే ఓ మ్యాగజైన్ space.com. ఆ మ్యాగజైన్లో చంద్రయాన్ 3పై ఒక ఆర్టికల్ని చాలా గొప్పగా ప్రచురించడం జరిగింది. అంతేకాదు, ఆ విషయాన్ని వారి మెయిన్ ఆర్టికల్గా ప్రచురించారు. దాని ప్రకారం కొన్ని రోజుల క్రితం అమెరికాలో ఉన్న nasa కేంద్రంలో చంద్రయాన్ 3పై ఒక సెమినార్ జరిగింది. అందులో మన isroకి చెందిన సురేష్ కే అనే వ్యక్తి పాల్గొన్నారు. ఆయన isroలో స్పేస్ అప్లికేషన్స్ సెంటర్లో ముఖ్య శాస్త్రవేత్తగా పనిచేస్తున్నారు.
nasa లో జరిగిన సెమినార్లో ఆయన చంద్రయాన్ 3లోని ల్యాండర్ నుంచి వచ్చిన కొన్ని ఫోటోలను, వీడియోలను చూపిస్తున్నప్పుడు అక్కడుండే శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని కనిపెట్టారు. ఆ ల్యాండర్ ల్యాండ్ అవుతున్న సమయంలో మూన్ డస్ట్ అనేది ఎందుకు కనిపించలేదని అడిగారు. ఆ ప్రశ్నకు సురేష్ కే ఇచ్చిన సమాధానం నేడు ప్రపంచాన్ని షాక్లో ముంచెత్తింది. సాధారణంగా ఒక గ్రహంపై ఏదైనా ల్యాండర్ దింపడం అనేది చాలా పెద్ద టాస్క్. అందుకోసం ఆ ల్యాండర్లో ఉన్న ఎంజిన్ని మండిస్తూ మెల్లమెల్లగా క్రిందికి దింపాలి. ఇలా చేయడం కోసం సాధారణంగా ఒక్కో ల్యాండర్కి 5 ఎంజిన్లను బిగిస్తూ ఉంటారు. వాటిలో 4 ఎంజిన్లు ఆ ల్యాండర్కి 4 వైపులా ఉంటే ప్రధాన ఎంజిన్ క్రింది భాగంలోనే ఉంటుంది. ఆ ప్రధాన ఎంజిన్ ద్వారానే ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని స్పేస్ ఏజెన్సీలు తమ తమ ల్యాండర్లను చంద్రుడిపై దింపడం జరిగింది. అయితే ఇలా దింపే సమయంలో అక్కడున్న ధూళి కణాలు భారీ ఎత్తున లేచాయి. అలా లేచిన ధూళి కణాలు ల్యాండర్లోకి వెళ్లి దాని మెషినరీని దెబ్బతీసే అవకాశం ఉంది. అదే గనుక జరిగితే ఆ ప్రయోగం విఫలమైనట్లే. ఈ కారణాల వల్లనే అనేక దేశాలు చేసిన ఎన్నో ప్రయోగాలు విఫలమయ్యాయి. ఇప్పటికే ఒకసారి చంద్రయాన్ 2 ఫెయిల్ అవ్వడంతో మన శాస్త్రవేత్తలు చంద్రయాన్ 3లో ఎలాగైనా విజయం సాధించాలని ఎన్నో ప్రయోగాలు చేశారు. ఇలా వారు చేసిన ఓ ప్రయోగం ల్యాండర్లో క్రింద ఉండే ప్రధానమైన ఎంజిన్ని పూర్తిగా తీసేయడం. ఆ ఎంజిన్ లేకపోవడంతో ల్యాండర్ దిగే సమయంలో మూన్ డస్ట్ అనేది ఎక్కువగా లేవదని భావించారు. అంతేకాదు, చంద్రయాన్ 3లోని ల్యాండర్ చంద్రుడి సౌత్ పోల్లోని నేల ఉపరితలానికి 59 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు ల్యాండర్లో ఉన్న 4 ఎంజిన్లలో 2 ఎంజిన్లను ఆపివేశారు. 2 ఎంజిన్లతోనే ల్యాండర్ని చంద్రుడి ఉపరితలంపై దింపడం వల్ల మూన్ డస్ట్ పెద్దగా పైకి లేవలేదని చెప్పారు. ఇలా మూన్ డస్ట్ పెద్దగా లేవకుండా ల్యాండర్ని దింపడం వల్ల అందులో ఉన్న రోవర్ చంద్రుడి సౌత్ పోల్లో దాదాపు 1561 స్క్వేర్ ఫీట్ డిస్టెన్స్ని తిరగగలిగింది. అది తాము ముందు వేసిన అంచనా కంటే చాలా ఎక్కువని సురేష్ చెప్పారు. అసలు మూన్ డస్ట్ అనేది పైకి లేవకుండా మొట్టమొదటిసారి లో థ్రస్ట్ ఎంజిన్తో ఒక ల్యాండర్ని ల్యాండ్ చేయడం ప్రపంచ అంతరిక్ష పరిశోధన చరిత్రలో తొలిసారని ప్రపంచ దేశాలు కితాబిచ్చాయి. ఇప్పటి వరకు nasa తో సహా తక్కిన స్పేస్ ఏజెన్సీలన్నీ హై థ్రస్ట్ ఎంజిన్లు మాత్రమే వాడగా, ఇప్పుడు మన isro చేసిన ప్రయోగంతో అన్ని ఏజెన్సీల దృష్టి ఈ లో థ్రస్ట్ ఎంజిన్ వైపు మళ్ళింది. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో చేసే ల్యాండర్ ప్రయోగాలలో విజయాల శాతం భారీగా పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, మన isro శాస్త్రవేత్తలు ఈ లో థ్రస్ట్ ఎంజిన్లపై మరిన్ని ప్రయోగాలు చేస్తున్నారని తెలుస్తున్న విషయం.
ఎందుకంటే 2028 కల్లా మనవారు చంద్రయాన్ 4ని ప్రయోగించాలని చూస్తున్నారు. ఈసారి చేసే ప్రయోగం ద్వారా చంద్రుడిపై ఉండే రాళ్లను భూమికి తీసుకురావాలనే ధ్యేయంతో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. అదే గనుక జరిగితే మన isroకి ఇక తిరుగు ఉండదని నిపుణులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.